శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించిన అద్భుతమైన భగవద్గీతలోని శ్లోకాలలో ఉన్న అంతరార్థాలను మనం ఒక్కొక్కటి అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? అర్జునుడి కోరిక మేరకు రథాన్ని యుద్ధానికి సంసిద్ధంగా నిలబడి ఉన్న ఇరు సేనల నడుమ నిలుపు కృష్ణ అని చెప్పగానే కృష్ణుడు రథాన్ని నిలిపాడు. అర్జునుడు తనతో వైర్యంతో యుద్ధం చేయడానికి నిలబడి ఉన్న తాతలను, తండ్రులను, మామలను, బంధుమిత్రులను చూశాడు అన్న సందర్భం వరకు తెలుసుకున్నాం. అలా
తనతో యుద్ధం చేయడానికి తనతో తన బంధుమిత్రులు, తాతలు, మామలను చూసి హృదయమునందు కరుణ ఉద్భవించి కరుణతో ఇలా అంటున్నాడు అన్నది 27వ శ్లోకం యొక్క అర్థం. తాన్ సమీక్షస్య సకౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయా విష్ణో విశదన్ దయమబ్రవీద్. అలా
కరుణతో కూడిన హృదయంతో అర్జునుడు ఏం చెప్పాడు అంటే, యుద్ధం చేయడానికి నా ఎదుట నిలబడి ఉన్న నా బంధుమిత్రులను చూసి నా శరీరంలో వణుకు పుడుతూ ఉంది, నా నోరు ఎండిపోతూ ఉంది అని అన్నాడు అర్జునుడు. ఇది 28వ శ్లోకం యొక్క అర్థం. దృష్ట్వే మం స్వజనం కృష్ణం యుయుత్సం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. అంటే అర్జునుడు వణుకుతున్నాడట భయంతో అని అర్థం. కానీ అర్జునుడికా భయం? అర్జునుడా వణుకుతున్నాడు? ఎవ్వరితోనైనా యుద్ధం చేయగలిగిన సామర్థ్యం గల ప్రచండ వీరుడు అర్జునుడు. అటువంటి వాడికి శరీరంలో వణుకు పుడుతూ ఉంది అంటే అది భయంతో కాదు, కరుణతో కూడిన హృదయంతో, బాధతో అని అర్థం. ఒక వ్యక్తి ఎంత ధనవంతుడైనా సరే, ఎంత బలవంతుడైనా సరే, వాడికి కరుణ లేదు అంటే వాడి దగ్గర ఉన్నది ఎంత గొప్ప విషయమైనా సరే అది వ్యర్థమే. అర్జునుడు ఎంతటి వీరుడో అంతటి దయ కలిగిన వాడు కూడా. తన ఎదుట నిలబడి ఉన్న కౌరవులను శత్రువులుగా భావించలేదు, తన బంధుమిత్రులుగా భావిస్తూ ఉన్నాడు ఇప్పటికీ. ఆ ప్రేమలోంచి పుట్టిన కరుణతో కూడిన భయం, బాధ అని ఈ శ్లోకం యొక్క అంతరార్థం. యుద్ధానికి సిద్ధంగా తనపై వైర్యంతో నిలబడి ఉన్న శత్రువుల పట్ల కూడా బంధువు అని భావించి చూడడం వల్ల ఆ కరుణతో కూడిన, జాలితో కూడిన, ప్రేమతో కూడిన భయంతో తన శరీరంలోని మార్పులను చెబుతూ ఉన్నాడు అర్జునుడు.
అని ఈ రెండు శ్లోకాల యొక్క అంతరార్థం. అలాంటి స్థితిలో ఉన్న అర్జునుడు తర్వాత ఏం చేశాడో అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః.